స్వామి శరణమయ్యప్ప, హరిహర సుతనే శరణమయ్యప్ప. స్వామి, బెంగళూరు నుంచి బయలుదేరి 4 రోజులు అవుతుంది స్వామి. కాకపోతే కొద్దిగా అలసట వలన ఎక్కువ దూరం వెళ్ళలేకపోతున్నాను. 4 రోజులు అంటే 3 రోజులు దాటింది, 4వ రోజు ఇది. నిన్న రాత్రి టీ కొట్టు పక్కన పడుకున్నా స్వామి, ఎక్కడ గుళ్ళు కనపడక పడుకున్నాను. కానీ అసలు నిద్ర పట్టలా సరిగ్గా. బాగా అసలు చాలా ఇది అనిపించింది. సిటీలో గుళ్ళో పడుకోకుండా ఉంటే అదొక బాధ అనిపించి నిద్ర పట్టలే అసలు. ఇక ఇవాళ వచ్చాను, ఈ గుడి కనపడింది. సరే ఇక్కడ వంట చేసుకున్నాను, తిన్నాను. ఇక ఇక్కడే పడుకుందాం, మళ్ళీ పైకి వెళ్తే గుడి కనపడుతుందో లేదో, ఎందుకు వచ్చిందిలే అని చెప్పి ఇక్కడే పడుకుందాం అనుకున్నా స్వామి. అనుకొని ఇక్కడే ఆగా. ఇది ఎట్ట ఉందో చూసి కామెంట్లో పెట్టండి స్వామి. ఇది ఇక్కడ దేవుళ్ళు అయితే ఎవరు తెలవట్లేదు స్వామి నాకు. అన్నీ రాళ్ళు ఉన్నాయి. ఇక్కడ స్వాములు ఎవరినన్నా అడుగుదామన్నా కానీ వాళ్ళు చెప్పింది నాకు అర్థం అవ్వదు, నేను అడిగింది వాళ్ళకి అర్థం అవ్వట్లే. ఎవరైతే దేవుడు అది ఒకటే నేను అనుకున్న మనసులో, ఇక ఇక్కడే ఉందాం అనుకుంటున్నా. కాకపోతే ఎవరు చుట్టుపక్కల మాట్లాడటానికి కూడా జనాలు ఉంటారు స్వామి. అంత పొలాలు, ఈ పొలాల్లోనే కట్టారనమాట ఈ గుడి. పక్కనేమో హైవే రోడ్డు, హైవే రోడ్డు ఇక బస్సులు ఎప్పుడు మోత మోతే మోత. కానీ చెట్టు మట్టుకు భలేగా ఉంది స్వామి, మొత్తం ఊళ్ళు బాగేసింది. ఎన్నాళ్ళ నాటిదో కానీ చెట్టు చాలా బాగుంది. పెద్ద మర్రి చెట్టు, ఊళ్ళ బాగా అల్లుకుపోయినాయి. చాలా బాగుంది. మీరే చూడండి.
ఒక్కోసారి తప్పదు స్వామి, ఈ యాత్ర అన్నాక కంపల్సరీ ఎట్లాంటి బాధలు పడాలి. బాధలు పడకుండా దేవుడు కనపడ్డు, దేవుడి దర్శనం అవ్వదు.
స్వామి అందరూ సబ్స్క్రైబ్ చేసి carpenter malleswara Rao, cycle yatra Malleswararao రెండు ఛానళ్ళు సబ్స్క్రైబ్ చేయండి స్వామి.
ఇక మా అడిగేవాళ్ళు ఎవరు లేరు స్వామి. మొన్న కర్ణాటక దాకా కొద్దిగా మన భాష అర్థమయ్యేది, ఆ అక్షరాలు రాసి చదవటానికి కూడా కొద్దిగా అర్థమయ్యేది. ఈ తమిళం అసలు అర్థం అవ్వట్లేదు స్వామి. స్వామి ఇదేంటిదో మీరు కామెంట్లో పెట్టండి స్వామి, నాకైతే అర్థం అవ్వలా. 100 అడుగులు పైన ఉంది స్వామి, 100 అడుగులు ఇంకా ఎక్కువ. అసలు ఈ లారీ వస్తుంటేనే భయం పుట్టిపోయేది స్వామి. ఇది నేను వాళ్ళకేమన్నా పెడతాను కాదనుకుంటున్నా. విమానం రెక్కలాగానే ఉంది, కాకపోతే ముళ్ళు ఉన్నాయి. ఆ ముళ్ళు ఏంటో అర్థం అవ్వాల. ఇది రాత్రి నైట్లో తీసేది. నైట్లో అయితే చాలా భయంకరంగానే ఉంది. అంటే ఎవరన్నా మాట్లాడే వాళ్ళన్నా ఉంటే కొద్దిగా బాగుంటుంది, మాట్లాడే వాళ్ళు కూడా లేరు. ఇక ఆ దేవుడితో మాట్లాడుకుంటామే. ఇక దేవుడు నాకు తోడున్నాడు, అదే చాలు అనుకున్నా. ఎంత ఇదిగా ఉందంటే అంత ఇదిగా ఉంది. మళ్ళీ దూరంగా కూడా కాదు ఈ చెట్టు, చెట్టు ముందే అన్నమాట.
ఈ విలేజ్ ధర్మపురి దాటి ఒక 2 కిలోమీటర్లు వచ్చి ఉంటా స్వామి. ఇక అక్కడే పడుకుంటున్నా.
స్వామి అందరూ సబ్స్క్రైబ్ చేయండి స్వామి, షేర్లు చేయండి. carpenter malleswara Rao ఒకటి, cycle yatra Malleswararao ఒకటి, రెండు సబ్స్క్రైబ్ చేసి షేర్లు చేయండి.